Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదకొండవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినంలో ముఖ్యంగా ఆ దేవదేవుడు మనల్ని చేర్చారు. ప్రియులారా, ఏప్రిల్ నెల పునరుద్ధాన దినం. ఈ పునరుద్ధాన దినంలో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరి ఉండడం మనకెంతో ఆశీర్వాదకరం. నిజంగా ఆ దేవదేవుని కృపాక్షేమను బట్టి ఆ ప్రభువులో మనం కొనసాగడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప విశ్వాసమును బట్టి ఆ ప్రభువుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము ఈ దినానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది కదా. ఈ దినము మదర్స్ డే, తల్లుల దినోత్సవం. నిజంగా లోకంలో అన్ని ప్రేమల కంటే తల్లి ప్రేమ చాలా స్వచ్ఛమైన ప్రేమ. తల్లి ప్రేమ కంటే ఈ లోకంలో మించిన ప్రేమ మరి ఒకటి లేదు. కానీ పరసంబంధంగా చూసినప్పుడు తల్లి కంటే తల్లి కంటే తండ్రి కంటే ఈ లోక సంబంధుల కంటే చాలా ఉన్నతమైన, స్వచ్ఛమైన, మహోన్నతమైన ప్రేమ ఏదిరా అంటే అది యేసయ్య ప్రేమ మాత్రమే. హల్లెలూయా. అందుకే ఆ ప్రేమను గురించి మనము రెండు మూడు రోజుల నుంచి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. కారణం ఏంటనగా పరమగీతముల గ్రంథము నాలుగు ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుదురు. వారి ప్రేమ అంటే యెరూషలేము కుమార్తెల ప్రేమ ఎలాగుండాలంటే యథార్థమైన మనసుతో ప్రేమించాలి. మనము యథార్థమైన మనసు కలిగి దేవుని ప్రేమించాలి. ఆ ప్రేమను గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. యథార్థం అంటే ఏంటి? ప్రేమ, ఈ లోక సంబంధమైన ప్రేమ, దేవుని ప్రేమ. అలాగే యేసు క్రీస్తు ప్రభువుని ప్రేమించడం వల్ల కలిగే ఆశీర్వాదాలు ఏంటి అని నిన్నటి దినం మనం కొన్ని చూసాయిగా లేఖన భాగాలను చూస్తూ కొన్ని నిమిషాల ఆత్మదేవుడు మనతో సంభాషించారు. ప్రభు ప్రియులారా, యేసు క్రీస్తును ప్రేమించిన వారు బైబిల్ గ్రంథంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ప్రేమను ప్రభు పట్ల చూపించారో ఈ తల్లుల దినోత్సవం రోజు, ఈ ప్రేమామూర్తుల దినోత్సవం రోజు క్రీస్తు ప్రభువు ప్రేమించిన కొంతమంది తల్లులు కూడా ఉన్నారు. వారి ప్రేమ ఎలాంటిదో ఆత్మదేవుడు మనతో మాట్లాడని లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం, పాపాత్మురాలైన స్త్రీ యొక్క ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అండి. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం, పాపాత్మురాలైన స్త్రీ యొక్క ప్రేమ. లేఖనాల్లో ఆ విధంగా రాయబడింది. అంటే పాపాత్మురాలైన స్త్రీ ప్రేమిస్తే కూడా ఆయన ఒప్పుకుంటాడా? ఆయన ప్రేమించబడతాడా? ఆయన ఆ ప్రేమను అంగీకరిస్తాడా? ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఆయన అంటాడు, నేను నీతిమంతుల కోసం ఈ లోకానికి రాలేదురా బాబు, పాపుల కోసం వచ్చాను. పాపాన్ని ద్వేషిస్తాను కానీ పాపిని ప్రేమిస్తాను. కాబట్టి ఇక్కడ ఈ స్త్రీ యొక్క పాపాన్ని ద్వేషించాడు, ఆ పాపి అయిన స్త్రీని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. కాబట్టి ఈవిడ ఎంత గొప్ప ప్రేమ కలిగి ప్రభు పట్ల యథార్థమైన ప్రేమతో వారు నిన్ను ప్రేమించెదరు. ఓసారి ఆ లేఖన భాగాన్ని కూడా మనం చూసుకుందాం ప్రియులారా. లూకా సువార్త ఏడవ అధ్యాయానికి రండి. ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఇది యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట. ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినవని మీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనేను. ఆ స్త్రీ సీమోను ఇంట యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారని తెలుసుకొని ఆ స్త్రీ యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళి, ఆ యొక్క అత్తరు ఆ పాదాలకు, ప్రభు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆమె ఆ పాదములు నద్దుతూ ఆమె ఎంతో కన్నీరు కారుస్తూ ఎంతో దుఃఖపడుతూ యేసుక్రీస్తు ప్రభువుకు ఆమె పాదాభివందనం చేస్తుంది. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. హల్లెలూయా. అందుకే ప్రభు అనేది ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడినవి. ఏడుస్తూ ఉంది, కన్నీరు కారుస్తూ ఉంది, తన బ్రతుకును ప్రభు పాదాల దగ్గర పెట్టింది. అయ్యా, నేను ఒక పాపాత్మురాలిని, నేను ఈ లోకంలో అందరి చేత హేళన చేయబడే స్త్రీని, ఎవరు కూడా నన్ను గౌరవించరు, నాకు ఆ గౌరవాలు బల్లేదు, నా పాపాన్ని నేను వదిలేస్తున్నా, నన్ను క్షమించు ప్రభువా అని కన్నీరు కార్చుతూ ఏడుస్తూ ఆ కన్నీటితో పాదాలను తడిపిందట. తన తల వెంట్రుకలతో ఆ పాదములను తుడిచింది. ఆ అత్తరు ఆయన పాదాలకు పూస్తూ ఉంది. కావున ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువును ప్రేమించిన ఈ స్త్రీ యొక్క ప్రేమ యథార్థమైన మనసుతో దేవుణ్ణి ప్రేమించింది. ఎంత గొప్ప ప్రేమ అండి. అందుకే ఆయన అనేది ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడినవి. హల్లెలూయా. ప్రియులరా, అందుకే వారు నిన్ను ప్రేమించెదరు. ఎవరు? యెరూషలేము కుమార్తెలు. మంచి మనస్సాక్షి కలిగి మనము దేవుని ప్రేమిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే ఆయనకి ఇష్టమైన కార్యములు చేస్తూ ఉన్నాము అని అర్థం. దేవుని ప్రేమను మనము పొందగలగాలంటే యథార్థంగా దేవుని ప్రేమించాలి. అంటే ప్రభువు యొక్క కృపను మనం అనుదినము పొందుకుంటూ ఆ దేవదేవునిలో మనం బలం పొందుకుంటూ మనము దేవునిలో కొనసాగాలి. పిల్లరా, దేవాది దేవుని యొక్క ప్రేమాతిశయమును బట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృపలో కొనసాగే బిడ్డలందరూ కూడా ఆయనను యథార్థమైన మనసుతో ప్రేమించాలి. యథార్థవంతులుగా లోకంలో జీవించాలి. సర్వాధికారియు సర్వోన్నతుడును మహోన్నతుడైన ఆ దేవదేవుని కృప ఆ ప్రభువులో మనము బలపడాలి. ఆ ప్రభు యొక్క ఆశీర్వాదములు మనం పొందాలి. నిత్యము నిరంతరము ఆ దేవదేవుని కృపలో మనము బలపడాలి అంటే ఆ ప్రభువును విస్తారముగా ప్రేమించాలి. అనగా దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. ఆ ప్రభువుకు మనం లోబడాలి. అందుకే ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినవి అంటారు. నువ్వెంత ఘోర పాపివైనా యేసయ్యను ప్రేమిస్తే ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆయన మహా గొప్ప క్షమా ప్రేమ కలిగిన వాడు. అలాంటి యేసు క్రీస్తు ప్రేమను మనం పొందుకున్న వారమై ఆయనలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థిద్దామా? మహోన్నతుడ స్తోత్రం. ఈ పునరుద్ధాన ఆశీర్వాదములతో బిడ్డలను నింపండి. ఈ దినము ప్రతి ఒక్కరూ మీ పాద సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి, మిమ్మల్ని ప్రేమించే కృప ప్రతి బిడకు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Hallelujah. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమం మీ వెంట వచ్చునుగాక. మనందరం కూడా ఈ దినం ఆ దేవదేవ దేవుని సన్నిధిలో ఆయన ముఖదర్శనము చేసి ఆయన కృపను పొందుదుముగాక. హల్లెలూయా. Praise the Lord.